హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలపై సుప్రీంకోర్టు అయితే స్పందించింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెండో నేషనల్ జ్యుడిషియల్ పే కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని 16 రాష్ట్రాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తుందండి. ఆ రాష్ట్రాల ముఖ్య కార్యదర్శులు, ఆర్థిక శాఖ కార్యదర్శులు ఆగస్టు 23 స్వయంగా కోర్టుకు హాజరు కావాల్సిందే అని చెప్పి సమన్లు అయితే ఇచ్చింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice DY Chandrachud, justice Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం అయితే గురువారం ఈ కేసుపై తదుపరి విచారణను అయితే చేపట్టిందండి. కోర్టు సహాయకునిగా వ్యవహరిస్తున్నటువంటి న్యాయవాది పరమేశ్వర్ ఇచ్చిన నివేదికకు ధర్మాసనం పరిగణలోకి అయితే తీసుకుంది. పదవీ విరమణ పొందినటువంటి జ్యుడిషియల్ అధికారులకు పే కమిషన్ సిఫార్సుల మేరకి పెన్షన్ బకాయిలు, ఇతర ప్రయోజనాలు కల్పించడంలో ఈ రాష్ట్రాలు అలసత్వం, వివిధ భత్యాలపై మూలం వద్ద ఉన్నటువంటి మినహాయింపు, పన్ను మినహాయింపు, అదేవిధంగా అసహనం అయితే వ్యక్తమయ్యాయండి. ముఖ్యంగా ఈ పనిని ఎప్పుడెలా చేయించాలో మాకు తెలుసు. ప్రమాణ పత్రం దాఖలు చేయకపోతే ప్రధాన కార్యదర్శి హాజరు కావాలని మేము చెప్పినంత మాత్రాన అది చేయాలని దాఖలు కాదు. మేమేం వారిని జైలుకు పంపటం లేదు. వారు ఇక్కడికి వస్తే ప్రమాణపత్రం కూడా వస్తుంది. 7 అవకాశాలు ఇచ్చినా కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఈ విధంగా ధిక్కరణ కిందికి వస్తుందని చెప్పి ఈ cj అయితే ముఖ్యంగా అందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేస్తుందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, కేరళ, రాజస్థాన్, పంజాబ్, మధ్యప్రదేశ్ ఆ రాష్ట్రాలందరికీ కూడా ధర్మాసనం అయితే ఈ విధంగా సమన్లు జారీ చేస్తుందండి. ఖచ్చితంగా అందరూ కూడా ఆ యొక్క కోర్టుకు అయితే హాజరు కావాల్సిందని చెప్పి సిఎస్లు అందరికీ, కార్యదర్శులకు, ముఖ్య కార్యదర్శులకు అందరికీ కూడా ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ రకంగా చూసుకున్నట్లయితే తొందరలో ఉద్యోగులకు సంబంధించి బకాయిలు విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.